అయోధ్యాకాండము 40వ సర్గము. సుమిత్ర లక్ష్మణునకు శ్రీరాముని వెంటబోవ అనుజ్ఞనిచ్చుట. రాముడును సీతయు సౌమిత్రియు కృతాంజలులై దైన్యము దుఃఖము సంతాపము గలవారై రాజునకు ప్రదక్షిణము చేసి శ్రద్ధతో పాదములపై వ్రాలి లేచి తగువిధముగా తరువాత జనకరాజపుత్రిని లక్ష్మణుని తన తల్లికి మ్రొక్కుటకై పంపించి తానును దైన్యమును పొందినవాడై వినయముతో వెలదులలో శ్రేష్ఠురాలైన కౌసల్యకు నమస్కరించెను. అన్న వెంటనే లక్ష్మణుడును గొప్పదైన భక్తితో కౌసల్యకు సాగిలపడి మ్రొక్కి వెంటనే తన తల్లి అయిన సుమిత్రకు భక్తిచే వివసత్వమును పొంది వినయంతో నమస్కరించెను. వందనం చేయుచున్న పుత్రుని చూచి శిరము మూర్కొని స్త్రీలలో శ్రేష్టమైన సుమిత్ర పుత్రుని శ్రేయస్సును గోరినదై ఇట్లనెను. సర్వమిత్రులయందు తప్పని అనురాగముతో రామునితో కలిసి అరణ్యములకు వెళ్ళుటకై జన్మించితివి. నేననుజ్ఞనిచ్చెదను, వెళ్ళుము. రాముడు వనములలో వెళ్ళుచుండగా నెప్పుడైనను నీ మనసునందైనను ఏమరకుండవలెను సుమా. అతడు వ్యసనము పొందుచున్నను సంతోషముతోనున్నను అతడే నీకు గతి సుమా. జ్యేష్ఠుని అనుసరించి వర్తించుటయే ఎల్లయెడలా ధర్మము సుమా. ఓ పుత్రా, ఈ వంశమునందు పూర్వము నుండియును వచ్చుచున్న పుణ్యధర్మము దానము చేయుటయును యజ్ఞదీక్ష యందుండుటయును యుద్ధమున వీరమరణమందుటయును అనునదేయని బోధించి పోయిరమ్ము అని మరలా ఓ లక్ష్మణ తెలుసుకొనుము. నిజముగా నీకు రాముడే దశరథుడు సుమా. నన్నుగానే తలంపుము జనకరాజపుత్రిని. నీ మనస్సునందడివినే అయోధ్యగా తలంపుము. తండ్రి యథాసుఖముగా పోయిరమ్ము అని సుమిత్ర ఈ ప్రకారముగా పుత్రుని యొక్క మనస్సునకు స్థిరత్వము కలిగించుటకై బోధ చేయగా అంత నా మనుష్యులలో శ్రేష్ఠుడైన రామునితో సుమంత్రుడు ఇంద్రునితో మాతలి వలె వినయంతో, అదిగో రథము, మీరెచ్చటికి వెళ్ళవలెనని ఆజ్ఞ ఇచ్చినా అచ్చటికి నేనే రథము తోలుదును, తొందరగా రండు, ఆలస్యమెందులకు. సీతారామ లక్ష్మణులు తేరెక్కి వనములకై పోవుట. వనములలో 14 వర్షములుండుటకై మీరిప్పుడే వెళ్ళవలెనని కైక చెప్పెను. రాఘవ, అది నేడు మొదలుగా సాగుగాక అని సుమంత్రుడనగానే సూర్యసంకాశమైన అనేక మణులతో నలంకరింపబడిన రథమును జనకరాజపుత్రి భూషణములతో ప్రకాశించుచున్నదై ముందుగా నెక్కెను. అగ్నివలే ప్రకాశించుచున్న కనకమయమైన రథమును కౌసల్యానందనుడును సుమిత్రాసుతుడును అత్యంతమైన ఉత్సాహంతో అనుమానము లేకుండా నెక్కిరి. వనవాసమునకు గాను భర్తతో వెళ్ళుచున్న సీతాదేవికి మామగారైన రాజు ఇచ్చిన ఎన్నరానటి ఆభరణములను, గొప్ప ధనములను, రామలక్ష్మణుల యొక్క కవచములను, ఆయుధములను, చర్మంచే గప్పబడిన గుద్దలియును తొందరగా రథమునందుంచిరి. అది చూచి సారథి రథమును తోలెను.
వాయువేగంతో సుమంత్రుడు రథమును తోలగా అయ్యయ్యోనని పౌరులందరూ చూడవచ్చిన జనులను చాలాసేపు మూర్ఛనందిరి. క్రోధించిన మదుపుటేనుగుల యొక్కయు గుర్రముల యొక్కయు ధ్వనులు సంకులమైన యా పట్టణమున విక్కటిల్లెను. శ్రీరాముని పోకకు ప్రజలు దుఃఖించుట. కొంత తేరుకొని ప్రజలు రాముని వెంట ఎండలో బాధనందిన వారు నీటికై పరువెత్తినట్లు ముసలివారును బాలురును కూడా విడువక పరుగులెత్తిరి. అశ్రువులు గారు ముఖములతోనూ ఆర్తితో చేయు నాదములతోడను ముఖములను పైకెత్తి కొందరు రథము వెళ్లిన దారిని బట్టి వెళ్ళిరి. కొందరు రాముని రథమును పట్టుకుని ప్రక్కలను వెనుకను వ్రేలాడిరి. ఈ విధముగా వెంట వెళ్ళుచు భరింపరాని దుఃఖముతో గూడిన వారై సత్తువలేని వారై సూతునితో ఈ విధముగా కేకలు వేయుచూ చెప్పిరి. ఓ సుమంత్ర, నీకు పుణ్యముండును, మెల్లగా రథమును తోలవయ్యా, ఇంత తొందర ఎందుకయ్యా, మరల ఎప్పుడు చూడగలమో ఈ రాముని యొక్క ముఖమును. అందుచే రథమును మెల్లగా తోలవయ్యా, పగ్గములను బట్టి ఆపవయ్యా. సన్నతికెక్కిన శ్రీరాముని యొక్క అందమైన ముఖారవిందమును ఒక్కమారైనను ఇప్పుడే చూచెదము. ఈ రాముని యొక్క తల్లి అయిన కౌసల్య యొక్క గుండె రాయియో ఇనుమో అయ్యుండవలెను. కాకున్నచో దేవతలతో సమానుడగు పద్మనేత్రుడగు రాముడు వనములకు వెళ్ళుచుండగా పగిలిపోకుండునా. బంగారు కొండను సూర్యకాంతి వీడని విధముగా తన యొక్క భర్తతో నీడవలే పట్టుదలతో వెంటనంటి వెళ్ళుచున్న ఈమెయే ఈ జగతియందు ధన్యాత్మురాలనగా, ఔరా లక్ష్మణ, ఈ భూమి యందు నీవే కృతార్థుడవు సుమా. ఎల్లప్పుడూను ప్రియములు పలుకువాడును ప్రియమైన అగ్రజుడును దేవసమానుడు నగు రాముని నిర్మలమైన మనస్సుతో సేవించుటకు వెళ్ళుచున్నావు. ఆహా, అది నీ యొక్క భాగ్యము గదా. రామునితో నీవు వెళ్ళుటయే నీకు పరము సిద్ధించుటకు కారణము. ఇదియే కళ్యాణములకు మూలహేతువైన బీజము. నీవు స్వర్గమును పొందుటకు కూడా నిధియే సుమాదారి అని దుఃఖముతో విడిచిపెట్టకుండా కనుల వెంట బొటబొట పెద్ద పెట్టున వర్షముగా బాష్పజలములు గురీచున్నను తుడుచుకొనలేక రాముని వెంట పౌరులందరూ గొప్ప దుఃఖముతో వెళ్ళిరి. దశరథుడు శ్రీరాముని చూడవచ్చుట. రాముడు వెళ్ళుట చూచెదనని భార్యలతో కూడా నిల్లు వీడివచ్చి ఇంద్ర సమానుడగు దశరథుడు తన యొద్ద బంధింపబడిన గజరాజు కొరకై గోలచేయ ఆడ ఏనుగుల అరుపుల వలె ఆ స్త్రీల యొక్క అధికమైన ఆర్తనాదములు విజృంభింపగా గ్రహణం పట్టిన చంద్రుని వలె కాంతిహీనుడయ్యను. అట్లు వచ్చుచున్న తండ్రిని కనుగొని స్థిరమైన మనస్సుగల రాముడు గుర్రములను తొందరగా నడుపుమని సూతుని తొందరపెట్టగా నతడట్లే చేసెను. ఓ సూత, రథమును తొందరగా తోలుము తోలుముమని రామచంద్రుడును, ఓ సూత తాళుము తాళుము అని జనులను పలకగా నేమి చేయుటకును తోచక సూతుడు ఇరుకునబడెను. గుర్రముల గిట్టల తాకిడి చేతను జనుల పరుగులు పెట్టుట చేతను ఎగిసిన ధూళి జనులు భరింపరాని శోకముచే విడిచిచున్న కన్నీళ్ల నదులలో నడిగిపోయి భూమి అంతయును బురదగానయ్యను. హాహాకారములతో నిండిన అయోధ్యాపురమునందు సీతానాథుని ప్రయాణమై వెళ్ళు సమయమున ప్రజాసమూహమంతయు మిక్కిలి బాధనొందినదయ్యను.
ఆ స్త్రీలందరూ చేపలచే కలతపెట్టబడిన పద్మ సమూహము వలె మహాశోక వ్యధచేత కన్నుల నీరుగార్చిరి. ఒకే మనస్సుతోనున్న జనులందరూ చూచి రాజు శోకముతో వ్యధచెందిన మనస్సు గల వాడై మొదలంట నరకబడిన చెట్టు వలె తెలివి తప్పి పడిపోవగా చూచిన వారందరూ హోయని ఏడ్వసాగిరి. అధికమైన దుఃఖమును పొంది రాజు సొమ్మసిల్లి పడియుండగా అచ్చటి స్త్రీలలో కొందరు కౌసల్య అనియు మరికొందరు రామరామాయనియు దుఃఖితురాండ్రై కలతతో నేడ్చిరి. భ్రాంతితో కూడిన మనస్సు గలవాడైన దశరథుడును కౌసల్యయును వెనక వచ్చుచుండగా జానకీనాథుడు పాసములతో బంధింపబడిన గుర్రము పిల్ల తన తల్లిని చూచినట్లు తాను ధర్మమనెడు పాసములచే బంధింపబడిన వాడుగాన కంటి కొసలతో చూచియు అంతగా చూడదల్పకపోవుటచే చూడడయ్యెను. వాహనములపై వచ్చుటకు యోగ్యులయ్యును వట్టి కాళ్లతో నడిచి వచ్చుచున్నవారును సుఖము కలిగియుండియు శోకించుచున్నవారును నైనా వారిని చూచి రాముడు సూత తోలుము తోలుముమ్మని తొందర చేసెను. అంకుశము పోటు నోర్చుకొనజాలని ఏనుగువలే పద్మనేత్రుడగు రాముడు దయాళుడుగాన తల్లియు తండ్రియు పడుచున్న దుఃఖమును చూడజాలడయ్యెను. కట్టివేయబడియున్న దూడ కోసమై కాంక్షతో పరిగెత్తుతున్న ఆవువలే ఆ పట్టపురాణి అయిన కౌసల్య తేరు వెంట పరువెత్తుచు, ఓ తనయ, రఘువర, పుత్ర, కుమార, లక్ష్మణ, దయగలవాడా, అయ్యయ్యో తల్లి జానకి, ఈ బాధనెట్లు సహింతునురా అని ఏడ్చిచుండగా రాముడు పలుమారు చూచెను. వెనుక ఆపుము, రథమునాపుము అని రాజు కేకలు వేయుచుండగా పదపదమని రాముడు పలుకుచుండగా సుమంత్రుని మనస్సు బండి చక్రముల జంట మధ్య పడిన వాని వలె నలిగిపోయినదయ్యెను. అప్పుడు రఘురాముడు సుమంత్రునితో, నీవు మరలి వెళ్ళినప్పుడు ఒకవేళ రాజు నిన్ను జూచి ఏల రథమును ఆపవైతివి, నా మాట నెందుకు లెక్కజేయవైతివి అని అడిగినచో నీ యొక్క మాటలను నేను వినలేదని చెప్పవచ్చును లెమ్ము. ఏలనగా రాజునకు ఈ దుఃఖము అధికమగునేని భరింపశక్యము కాదు గదా అని చెప్పగా రథముతో వచ్చుచున్న వారందరను మంచిగా నిలువుడని చెప్పి వేగముగా వెళ్ళుచున్న గుర్రములను సూతుడు మరింత వేగముగా తోలెను. రాజు యొక్క భార్యలందరూ బాధతో రామచంద్రునకు ప్రదక్షిణం చేసి నిలిచిరి. వారి మనపద్మములు కన్నీళ్లతో కందిపోయినవి. అతివేగముగా వెళ్ళుచున్న రాజపుత్రుని రథముతో ప్రక్కల ప్రజలు కన్నుల నిండిన నీటితో గ్రుడ్డివారై పరువెత్తిరి. మరలడి మాటనే తలపరేరి. ఓ రాజా, త్వరగా మరలి రాగోరు వారితో దూరము వెళ్ళరాదు సుమా అని మంత్రులు చెప్పగా అధికమైన సుగుణములు గల వారి యొక్క మాటలను అనుసరించి భార్యలతో కూడా విషణ్ణమైన రూపముతో అలసటచే శరీరమున చెమటలుగారుచుండగా రాజు రాముని చూచుచూ అక్కడనే నిలవబడెను. అయోధ్యాకాండము 40వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.